గంగా భవానీ దేవి భవానీ.
Sharanu Sharanu Ma Amma Rani Shambhavi Rani Shambhavi Rani కరుణ చూడు మమ కన్నా తల్లి గంగా భవానీ దేవి భవానీ.
ఊరికి ఉత్తరాన మండేటి మంట మండేటి మంట, అవి మా పెద్దమ్మ దేవి అగ్నిగుండాలు వామగుండాలు.
Sharanu Sharanu Ma Amma Rani Shambhavi Rani Shambhavi Rani కరుణ చూడు మమ కన్నా తల్లి గంగా భవానీ దేవి భవానీ.
పల్లెల్లో గంగా పట్నంలో గంగా, గంగ లేని చోటు మరి ఎందలేదు. శివునికి చిన్న భార్య గంగ భవాని, ముందుగానే నిన్ను ప్రార్థిద్దుమమ్మా. ఈ సభకు వచ్చినట్టు చిన్న పెద్దలపై తల్లి రోచలని దీవెనలు ఉంచు. చెప్పేటి కథనంతా శ్రద్ధగా వినురయ్యా, తప్పులుంటే దిద్దురిగా తండ్రులారా. గంగమ్మ పారేటి రామరామో బంగారు దేశాన మల్లియాల.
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 రాజులు ఏలిన రామరామో రాచకొండంచున మల్లియాల.
రాజులు ఏలిన రామరామో రాచకొండంచున మల్లియాల.
ఇద్దరు దంపతులు రామరామో రామయ్య సీతమ్మ మల్లియాల.
ఇద్దరు దంపతులు రామరామో రామయ్య సీతమ్మ మల్లియాల.
ఇద్దరి పుత్రిక రామరామో ముద్దుల శారద మల్లియాల.
ఇద్దరి పుత్రిక రామరామో ముద్దుల శారద మల్లియాల.
శారద దేవిల రామరామో చదువుల తల్లయ మల్లియాల.
శారద దేవేమో రామరామో చదువుల తల్లయ మల్లియాల.
పాలు తాగేటి వయసు దాటిపోయింది, పరుగులు పెట్టేటి వయసు వచ్చినాది. పక్కింటి పిల్లలు బడికెళ్ళి చదవంగా శారదాకు కోరిక పుట్టింది చదవా.
అమ్మ నన్ను బడికి పంపించరాదే, నేను సర్కారు బడికి పోతానే కదా, నన్ను పనికి పంపొద్దే, నీకు దండం పెడితేనే. తమ్ముడు కూడా చదువుకు పోతుండే కదా, నన్ను పంపించరాదే ఆడపిల్లను.
అమ్మో నువ్వు బడికి పోతే బిడ్డ చాలా పనులున్నాయి బిడ్డ, నువ్వు గయాన్ని చెయ్యాలి.
బడికే పోతానమ్మా.
ఓ అమ్మా నువ్వు బడికి పోవద్దు. కుచ్చుల లంగ నాకు దొడగరాదా తల్లి, కుచ్చుల లంగ నాకు దొడగరాదా తల్లి, కూలికి పంపకుండా చూడరాదా, కుచ్చుల లంగ నాకు దొడగరాదా తల్లి,
కూలికి పంపకుండా చూడరాదా, కుచ్చుల లంగ నాకు తొడగరాదా తల్లి, కుచ్చుల లంగ నాకు తొడగరాదా, కూలికి పంపకుండా చూడరాదా తల్లి.
బంతి పూల జడలెయ్యవమ్మ తల్లి, బంతి పూల జడలెయ్యవమ్మ తల్లి, బడికి నన్ను పంపించవమ్మ, బంతి పూల జడలెయ్యవమ్మ తల్లి,
బడికి నన్ను పంపించవమ్మా, బంతి పూల జడలెయ్యరమ్మా తల్లి, బడికి నన్ను అమ్మా మంది పూల జడలయ్యవమ్మ తల్లి.
బడికి నువ్వు పోతే శారదాంబ బిడ్డ, బడికి నువ్వు పోతే శారదాంబ, మన బర్రెన వారు మేపుకొస్తారమ్మా. బడికి నువ్వు పోతే శారదాంబ బిడ్డ,
బర్రెన వారు మేపుకొస్తారమ్మా. బడికి నువ్వు పోతే శారదాంబ బిడ్డ, బర్రెన వారు మేపుకొస్తారమ్మా. బడికి నువ్వు పోతే శారదాంబ బిడ్డ.
కుచ్చుల లంగ నాకు దొడగ రాదా తల్లి, కుచ్చుల లంగ నాకు దొడగ రాదా తల్లి, కూలికి పంపకుండా చూడరాదా. కుచ్చుల లంగ నాకు దొడగ రాదా తల్లి,
కూలికి పంపకుండా చూడరాదా. కుచ్చుల లంగ నాకు దొడగరాదా తల్లి, కుచ్చుల లంగ నాకు దొడగరాదా. కూలికి పంపకుండా చూడరాదా తల్లి.
కూలి చేస్తే గాని కూడు లేదు బిడ్డ, కూలి చేస్తే గాని కూడు లేదు బిడ్డ, కుచ్చుల లంగ ఏడదెద్దునమ్మా. కూలి చేస్తే గాని కూడు లేదు బిడ్డ,
కుచ్చుల లంగ ఏడదెద్దునమ్మా. కూలి చేస్తే గాని కూడు లేదు బిడ్డ, కుచ్చుల లంగ ఏడదెద్దునమ్మా. కూలి చేస్తే గాని కూడు లేదు బిడ్డ.
ఓ అమ్మా, తమ్ముడు మగ పిల్లగాడు అని చెప్పి నువ్వు బడికి పంపిస్తున్నావు. నేను ఆడపిల్లలని చెప్పే కదా నన్ను పంపించట్లేదు.
అయ్యో, నువ్వు ఆడపిల్ల మగపిల్ల కాదు బిడ్డ. సర్కారు వాళ్ళ కేజీ టు పీజీ వరకు ఉచితంగా విద్య మనకు వచ్చింది కాబట్టి నిన్ను పంపిస్తా, కానీ బాధ్యతలు చాలా ఉన్నాయి బిడ్డ. అందుకనే నిన్ను బడికి పంపించట్లేను బిడ్డ. నీకు ఇప్పుడు ఏం కొనియాలి నేను?
ఏం కొనిస్తావమ్మా? పలక పల్పం కొనియరాదమ్మా, నేను బడికి పోతానమ్మా.
వామ్మో, ఈ బోరి బల్పాలు అన్ని తింటుంది అలా, మీకు తెలియదు, అందుకనే దీన్ని కొనియట్లేను. అన్ని తింటది బల్పాలు, అందుకే నాకు పొట్ట అంతలా
దయచేసి అందరు కూడా ఇక్కడ కూర్చోవాలి. మన పోలీసు వారికి ఇబ్బంది కలగకుండా ప్లీజ్ దయచేసి నాయకులు
తల్లి పలక బల్పం గోహనివ్వరాదా తల్లి, పాఠాలు నేర్చుకోను నేను పోతనే, పలక బల్పం గోహనివ్వరాదా తల్లి.
పాఠాలు నేర్చుకోను నేను పోతనే, పలక బల్పం గోనియరాదా తల్లి, పలక బల్పం గోనియరాదే, పాఠాలు నేర్చుకోను నేను పోతా తల్లి.
పాఠాలు నేర్చుకోను నువ్వు పోతే బిడ్డ, పాఠాలు నేర్చుకోను నువ్వు పోతే మన పాఠాలు బాకీ ఎట్లా తీరునమ్మా. పాట పాఠాలు నేర్చుకోను నువ్వు పోతే బిడ్డ,
పాఠాలు బాకీ ఎట్లా తీరునమ్మా. పాఠాలు నేర్చుకోను నువ్వు పోతే బిడ్డ, పాఠాలు బాకీ ఎట్లా తీరునమ్మా. పాఠాలు బాకీ నువ్వు పోతే బిడ్డ.
ఓ బిడ్డ, ఇగో నువ్వు పోతావు పాఠాలు నేర్చుకుంటాను, కానీ మన పటేల్ ఎదురుగానే కూర్చుండే కుర్చీ చేసుకొని ఆ పటేల్ బాకీ అట్టనే ఉన్నది. మరి ఆ పటేల్ బాకీ ఎవరు తీరుస్తారు బిడ్డ? నువ్వు పాఠాలు నేర్చుకుంటానికి పోవద్దు. పూల తోటల్ల పూలు తెంపుటాకు బిడ్డ, పూల తోటల్ల పూలు తెంపుటాకు బిడ్డ, పసి బాలాలే కావాలనటనే. పూల తోటల్ల పూలు తెంపుటాకు బిడ్డ, పసి బాలాలే కావాలనటనే.
పూల తోటల్ల పూల తెంపుటాకు బిడ్డ,
పసి బాలాలే కావాలనటనే.
పూల తోటల పూలు తెంపుటాకు బిడ్డ.
ఓ అమ్మా,
ఆ
మరి తమ్మిని పంపిస్తున్నావు కదా నేను బడికి.
పంపిస్తున్నా.
తమ్ముడు కూడా పసివాడే కాదా అమ్మ, తమ్ముడు కూడా పసివాడే కాదా అమ్మ, అమ్మ వాడెందుకు కూలి చెయ్యడే, తమ్ముడు కూడా పసివాడే కాదా అమ్మ.
అమ్మవారెందుకు కూలి చెయ్యడే, తమ్ముడు కూడా పసివాడే కాదా అమ్మ. అమ్మవారెందుకు కూలి చెయ్యడే, తమ్ముడు కూడా పసివాడే కాదా అమ్మ. ఓ బిడ్డ, ఇప్పుడు బస్సు పెట్టిర్రు, ఫ్రీ బస్సు ఓలకు పెట్టిరే,
ఆ, మహిళలకు పెట్టిర్రు, ఆడవాళ్ళకు పెట్టిర్రు.
ఆడోళ్ళకు పెట్టిర్రు.
ఆ,
అప్పుడు ఏమున్నదో తెలుసా?
ఏముంది?
ఆడ వచ్చేటప్పుడు ఏం రాసుకొచ్చుకున్నా అనుకుంటున్నావు?
ఆ,
పురుషుడుగా వాడు పుట్టినప్పుడే బిడ్డ, పురుషుడుగా వాడు పుట్టినప్పుడే బిడ్డ, పుట్టుకతో కొన్ని హక్కులు వచ్చేనే, పురుషుడుగా వాడు పుట్టినప్పుడే బిడ్డ, పుట్టుకతో కొన్ని హక్కులు వచ్చేనే, పురుషుడుగా వాడు పుట్టినప్పుడే బిడ్డ, పుట్టుకతో కొన్ని హక్కులు వచ్చేనే, పురుషుడుగా వాడు పుట్టినప్పుడే బిడ్డ, పురుషుడుగా వాడు పుట్టినప్పుడే బిడ్డ, పురుషుడుగా వాడు పుట్టినప్పుడే బిడ్డ, పుట్టుకతో కొన్ని హక్కులు వచ్చేనే, పురుషుడుగా వాడు పుట్టినప్పుడే బిడ్డ, పుట్టుకతో కొన్ని హక్కులు వచ్చేనే, పురుషుడుగా వాడు పుట్టినప్పుడే బిడ్డ, పుట్టుకతో కొన్ని హక్కులు వచ్చేనే, పురుషుడుగా వాడు పుట్టినప్పుడే బిడ్డ.
ఓ ఓ అక్క, అమ్మ నాన్నలు బతికుండగానే తల్లి, అమ్మ నాన్నలు బతికుండగానే తల్లి, అప్పున పైన వెయ్య తప్పు తల్లి, అమ్మ నాన్నలు బతికుండగానే తల్లి.
అమ్మ ఆ అప్పు నా పైన వెయ్యు తప్పు తల్లో, అమ్మ నాన్నలు బతికుండగానే అమ్మ, అప్పు నా పైన వెయ్య తప్పు తల్లో, అమ్మ నాన్నలు బతికుండగానే అమ్మ. బిడ్డ, అమ్మ నాన్నలు ఇప్పుడే చంపేయాలని చూస్తున్నావా నువ్వు?
ఆ, అట కాదమ్మా, వాళ్ళు ఉన్నారుగా పెద్దోళ్ళు, వాళ్ళు తీరుస్తారు కదా అప్పో సప్పో.
అయితే అంతే అంటావా?
ఇప్పటి నుంచి నాకెందుకు? ఆ,
ఓ బిడ్డ, నీకు ఎట్లాంటి టెన్షన్ లేదు కానీ ఇక నువ్వు బడికే పోదు కానీ అన్నం పెట్టకున్నా సరే కానీ అమ్మ నేను చదువుకుంటాను అంటూ అలిగి కూసున్నది శారదా పూట గనక నాయనా.
ఆ, ఆ.
రాధంత మేగలేక రామయ్య సీతమ్మలు ఏమనుకుంటున్నారు అంటే, ఆడపిల్ల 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 ఆడపిల్లే ఆడపిల్లే కనుక ఐదారు వనక చదివిద్దామని వాళ్ళు సర్దుకున్నారు. ఈ నూతన కళ్ళు ఉన్న గ్రామ పంచాయతీలలో అందరినీ, ఆడవాళ్ళని మగవాళ్ళని అందరినీ కూడా మన సర్కార్ బడికి మంచిగా తయారు చేసి ప్రైవేట్ స్కూల్ ఏ విధంగానైతే తయారు చేస్తున్నారో ఆ విధంగా తయారు చేసి మన ఇక్కడ నూతన కళ్ళు ఇంత పెద్ద గ్రౌండ్ ఉంది. ప్రైవేట్ స్కూళ్ళలో ఇంత గ్రౌండ్ ఉండదు, ఇరుకు ఇరుకు గదులు, ఇరుకు ఇరుకు గ్రౌండ్స్ ఉంటుంది. కాబట్టి పిల్లలకు స్వచ్ఛమైన గాలి ఉండదు, స్వచ్ఛమైన వాతావరణం ఉండదు. కాబట్టి అమ్మలారా అయ్యలారా మీరు అందరూ కూడా సర్కార్ బడికి పిల్లలందరినీ కూడా బడియుడు పిల్లల్ని పంపించాలని చెప్పేసి కోరుకుంటూ thank you.